హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంటల పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa, rythu Bandhu నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, అలాగే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇవ్వబోతుంది అనే అంశాల గురించి తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక సూటైన ప్రశ్న. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాలకి ఇవ్వాలా, పది ఎకరాలకి ఇవ్వాలన్న ప్రశ్నను ఈరోజు రాష్ట్ర ప్రజలని, మేధావులను, ప్రతి ఒక్కరిని అడుగుతుంది. ఈ విషయంలో మీరు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు? ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. ఈ కోటి యాభై రెండు లక్షల ఎకరాలలో తొంభై శాతం భూమి ఐదు ఎకరాల కంటే తక్కువ కలిగిన వాళ్ళ దగ్గరే ఉన్నది. పది శాతం భూమే ఐదు ఎకరాల కంటే ఎక్కువ కలిగిన వాళ్ళ దగ్గర ఉన్నది అనేది కూడా ఈ సందర్భంగా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా కోటి యాభై రెండు లక్షల ఎకరాల భూమి అనేది అరవై ఎనిమిది లక్షల మంది రైతుల చేతులలో ఉంది. ఇందులో తొంభై శాతం భూమి అది ఐదు ఎకరాల లోపున్న వారు దాదాపుగా అరవై రెండు లక్షల మంది ఉన్నారు. దీని ఆధారంగా మీరు చేసుకొని ఎన్ని ఎకరాలకి rythu Bharosa, rythu Bandhu ఇస్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు rythu Bharosa ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలు. గతంలో కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వేలతో ప్రారంభించి మొన్న రెండు వేల ఇరవై మూడు యాసంగి దాకా కూడా ఐదు వేలగానే కొనసాగింపు జరిగింది. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాలు లేదా పది ఎకరాలకు ఇచ్చినా కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేస్తామని చెప్పేసి చెప్తుంది. దీంతోపాటు ఒక్కసారి ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. రెండు ఎకరాల పట్టా కలిగిన వారు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు లక్షల మంది రైతులు ఉన్నారు. మూడు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పదకొండు లక్షల మంది, ఇటు నాలుగు ఎకరాల కలిగిన వాళ్ళు ఆరు లక్షల మంది, ఐదు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. దీని ఆధారంగా చూసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఏ మోతాదులో ఎంత పట్టా కలిగిన rythu ఈరోజు రాష్ట్రంలో ఉన్నాడు, ఎంత మేర rythu Bandhu ఇస్తే బాగుంటుంది అనేది మీరు ఆలోచన చేయండి. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosaకి కావాల్సింది ఏడు వేల కోట్ల రూపాయలు సుమారుగా. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయల నిధులను సమకూర్చడానికి నానా తంటాలు పడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే రెండు నెలలు ఆల్రెడీ పంట సీజన్ రెండు నెలలు పూర్తవుతున్నా కూడా పెట్టుబడి సాయాన్ని rythu Bharosa ఇవ్వలేని ఇవ్వలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉందనేది అర్థమవుతుంది. దీనికి గల కారణాలు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ అనేది అందరికీ అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇవ్వబోతున్నారు, అలాగే ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనేది చూసుకునే ముందు ఇంకొక పథకం కూడా మనకి ఇప్పుడు వచ్చింది కాబట్టి సందర్భంలో భాగంగా మాట్లాడుతున్నాను. గృహలక్ష్మి జీరో బిల్ ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే తక్షణమే మీ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ మండల రెవెన్యూ ఆఫీసులలో ఆ ప్రాంతాలలో ప్రత్యేకమైన కౌంటర్ని ఉన్నతాధికారులు ఏర్పాటు చేశారు. మీరు ఆ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే బిల్లు ఏదైతే కరెంటు బిల్లు వస్తుందో ఆ బిల్లుది ఒక స్లిప్పు, అలాగే ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తు ఏదైతే ఉందో ఈ నాలుగు తీసుకుపోయి ఆ గృహజ్యోతికి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మొబైల్ నెంబర్ తోటి మీకు జీరో బిల్ వస్తుంది. ఈ సమాచారం మీకు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఒక అవకాశం రాకపోవచ్చు అనేది నా అభిప్రాయం. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు rythu Bharosa గురించి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే పది ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు. అది రెండు విడతలలో, ఈ విడత ఒకటి, విడత రెండు, రెండు విడతలలో ఇవ్వబోతున్నారు. మొదటి విడత ఒక ఎకరం నుండి ఐదు ఎకరాల వరకు దాదాపుగా ముప్పై ఏడు వేల రూపాయలు అనేవి ఐదు ఎకరాల పట్టా కలిగి ఉంటే మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇక రెండో విడత డెబ్బై ఐదు వేల రూపాయలు, ముప్పై ఏడు వేల నుండి డెబ్బై ఐదు వేల వరకు రెండో విడతల రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేవి జమ చేయబోతుంది. ఒక్క ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది ఎకరాల వరకు సీలింగ్ వ్యవస్థను తీసుకురాబోతుంది. ఒకవేళ ఈ పది ఎకరాల పట్టాలో మీకు కనుక గుట్టలు పుట్టలు ఉండి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu Bandhu ఏడు వేల ఐదు వందల రూపాయలను కూడా ఇవ్వను అని చెప్పేసి చెప్తుంది అనే సందర్భం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నాం. అయితే ఇక ఎప్పుడు ఈ పథకం ప్రారంభం కాబోతుంది అనే విషయానికి వచ్చేసినట్లయితే దసరాకి మరో రెండు స్కీములు ప్రారంభించేందుకు సర్కారు యోచన అనే సమాచారాన్ని మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ చూసుకోవచ్చు. నేనున్న ఇక్కడ మ్యాటర్ అంతా కూడా చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెండు స్కీములలో మొదటి స్కీము ఇందిరమ్మ ఇండ్లు. ఈ ఇందిరమ్మ ఇండ్లను ఫిబ్రవరి మార్చి నెల నుండే ముప్పై మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేశాం, ఇస్తాం ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటూ ఈరోజు ఆగస్టు నెల వచ్చింది. ఆగస్టు నెల కూడా పూర్తవుతుంది. అయినా ఈ పథకాన్ని దసరాకు అంటూ ఒక ఆర్టికల్ని మనం ఇప్పుడు చూసుకోవచ్చు. అయితే ఈ పథకాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలలో లేదా అక్టోబర్ నెలలో ప్రారంభించబోతుంది. నియోజకవర్గ వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేయబోతుంది. ఒక్క ఇంటి నిర్మాణానికి ఆరు నుండి ఐదు లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయబోతుంది. అలాగే ఇంటి స్థలాన్ని కూడా ప్రభుత్వం ఇవ్వాలనే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇక రెండో అంశం ఇక రెండో అంశమే rythu Bharosa. ఈ rythu భరోసాకి సంబంధించి ఎకరాకి ఏడు వందల ఐ ఏడు వేల ఐదు వందల రూపాయలతో పాటు కౌలు రైతులకి కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతుంది అనే అంశం గురించి మాట్లాడుకున్నట్లయితే సుమారుగా పది ఎకరాల వరకు ఇవ్వబోతుంది. వీటితో పాటు ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో, వెంచర్లు ఉంటాయో, అలాగే గుట్టలు పుట్టలు రోడ్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఇక నుండి ఈ rythu Bharosa రాదు అనే అంశాన్ని కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. అయితే ప్రజా అభిప్రాయ సేకరణలో భాగంగా చాలామంది పది ఎకరాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇచ్చినట్లుగా ఇక్కడ మ్యాటర్ చూసుకోవచ్చు. కొంతమంది ఏడు నుండి ఎనిమిది ఎకరాలని కొంతమంది చెప్పారు. సో నేను ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చాలా వివరంగా చెప్పాను తెలంగాణ రాష్ట్రంలో ఎంత పట్టా కలిగిన వారు ఎంతమంది ఉన్నారు అనేది. దాని ఆధారంగా మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎన్ని ఎకరాలకి rythu Bharosa rythu Bandhu ఇస్తే బాగుంటుంది అనేది. తద్వారా మనకు కూడా ఈ ఆదాయం విషయంలో దాదాపుగా గతంలో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగమైంది అనేది ఎంక్వైరీలలో తేలిందనే సమాచారాన్ని కూడా ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. కాబట్టి సో ఎన్ని ఎకరాలకి ఇస్తే మన నిధులకి సంబంధించి అన్ని పథకాలకు సరిపోయే విధంగా ఉంటుంది అనేది ఆలోచన చేయండి. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పది ఎకరాల వరకు rythu భరోసా ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. ఈ పూర్తి స్థాయి ప్రక్రియ అంటే ఈ rythu భరోసా నిధులు రైతుల ఖాతాలలో వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలను రూపొందిస్తుంది. ఈ విధి విధాన రూపొందనలో భాగంగా ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపి రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలని ఆలోచన చేస్తుంది. ఈ సబ్ కమిటీ ఇచ్చే విజ కొన్ని విధి విధానాలలో కొన్ని ముఖ్య అంశాలు పది ఎకరాలు లేదా ఐదు ఎకరాలకి rythu భరోసా ఇవ్వాలి అనేది. ఇక రెండో అంశం, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి rythu భరోసా అవసరం లేదు అనే విషయానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఈ వెంచర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకి సంబంధించి వ్యవసాయం చేయని భూములకి ఇవ్వద్దు అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ విధి విధానాల కసరత్తు కంప్లీట్ కావడానికి ఇరవై రోజుల సమయం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి సెప్టెంబర్ రెండో వారంలో ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరాకి రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. మొత్తానికి పది ఎకరాల వరకు ఇవ్వబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. రెండు విడతలలో ఐదు ఎకరాల వరకు మొదటి విడత, పది ఎకరాల వరకు రెండో విడత, ముప్పై ఏడు వేల వరకు ఒక విడత, డెబ్బై ఐదు వేల వరకు రెండో విడతలో జమ చేయాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికోసం మొదటి విడతలో భాగంగా మూడు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చబోతున్నట్టు తెలుస్తుంది. తదనంతరం మరో మూడు వేల నుండి నాలుగు వేల కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుందనే సమాచారం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ ప్రక్రియ అంతా కూడా ఇరవై రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయనే సమాచారాన్ని ఇక్కడ మీరు ఆర్టికల్ ద్వారా చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. సో ఇంకా ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో rythu భరోసా, rythu బంధులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.